హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ మొక్కజొన్నతో గారెలు చేస్తున్నానండి. మొక్కజొన్న కంకులతోటి స్వీట్ గారెలు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనకు చేసుకోవడానికి కూడా చాలా త్వరగా అయిపోతాయి ఈ గారెలు. ఈ గారెల్ని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం మనం కంకుల నుంచి గింజలన్నీ కూడా ఒలిచి తీసుకోవాలి. ఒలుచుకున్న గింజల్ని ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా దీన్ని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం తినే స్వీట్నెస్ని బట్టి మనం బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా నేను బెల్లం వేసేసుకొని దీన్ని మొత్తం కూడా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకొని మిగిలిన గింజల్ని కూడా మిక్సీలో వేసేసుకొని బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మీరు ఈ గారెలు అన్నవి క్రిస్పీగా తినాలనుకుంటే ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. నేనైతే బియ్యం పిండిని వేసుకోవట్లేదు. ఇక్కడ పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం కూడా సాల్ట్ బాగా కలిసే విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు మనం గారెలు వేసుకోవడానికి ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అన్నది బాగా వేడిగా హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ అన్నది వేడవ్వగానే ఇందులోకి ఈ విధంగా గారెల్లా వేసేసుకోవాలండి. గారెలు అన్నవి మనం మనకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు, కానీ ఎక్కువ మందంగా అయితే వేసుకోకూడదండి. మనకు గారె అన్నది లోని వరకు వేగదు. నేనైతే కొంచెం చిన్న చిన్నగా పల్చగానే వేసుకున్నాను గారెల్ని. స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం ఈ గారెల్ని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీడియంలో ఫ్రై చేసుకుంటేనే మనకి లోని వరకు కూడా గారె అన్నది వేగుతుంది. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. ఇక్కడ నాకు గారెలు అన్నవి వేగిపోయాయి. ఈ విధంగా ఆయిల్లో నుంచి తీసేసుకున్నాను. ఇప్పుడు నేను సెకండ్ రౌండ్ కూడా వేసుకుంటున్నానండి గారెల్ని.
నేనైతే చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో గారెల్ని వేసేసుకోవచ్చు. ఈ విధంగా మన కడాయిలో సరిపడినన్ని వేసేసుకొని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని మొత్తం కూడా తీసేసుకున్నానండి. నేను అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకున్నాను. పిండి మొత్తం కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అంతేనండి, మనకి మొక్కజొన్న గారెలు అన్నవి రెడీ అయిపోయాయి. ఇవి వేడిగా కంటే కూడా చల్లబడ్డాక ఇంకా టేస్ట్గా ఉంటాయండి. ఈ గారెల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ స్వీట్ గారెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our videos. Bye అండి.